దీక్ష ఒకలా ఉంటుందని మీరు అనుకోకండి. ఈ దీక్షలో ఉపదేశ దీక్ష, గాయత్రి దీక్ష, దీక్ష ఇచ్చేవాడు ఆచార్యుడై ఉండాలని కదా మీకు నేను మనవి చేశాను, శాస్త్రం తెలిసున్నవాడై ఉండాలని. తండ్రి దగ్గర మాత్రం మినహాయింపు. తండ్రి గారు శాస్త్రం తెలుసున్నవాడా కాడా పక్కన పెట్టండి, గాయత్రి ఇవ్వడానికి మాత్రం ఆయనే అర్హుడు. ఉపనయనం చేసినప్పుడు గాయత్రి ఎవరిస్తారంటే తండ్రి గారే ఇవ్వాలి బ్రహ్మోపదేశం. మా నాన్నగారికి శాస్త్రాలు తెలియవండి ఇంకోళ్ళు చేస్తారంటే ఉపదేశం అనకూడదు. మా అబ్బాయికి గాయత్రి మీరు ఉపదేశం చేయండి అని ఏ తండ్రి అడగకూడదు. గాయత్రి దీక్ష తండ్రి మాత్రమే కొడుక్కిస్తాడు. అక్కడ మాత్రం సమర్థతా సమర్థతల ప్రశ్న రాదు. ఎందుకు రాదో తెలుసా అండి? కన్న తండ్రి కాబట్టి, అసలు శరీరం ఇవ్వడానికి కారకుడు కాబట్టి ఆయనే ఈశ్వరుడై ఉన్నాడు కాబట్టి ఆ అర్హత చాలు ఆయన గురువై దీక్ష ఇచ్చేయడానికి. కాబట్టి గాయత్రి దీక్ష కన్న తండ్రి మాత్రమే ఇస్తాడు యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఈ దీక్ష ఏం చేస్తుంది? ఇప్పుడు నేను ఆ దీక్షలు ఇంకా ఎన్ని రకాలుగా ఉంటాయో, అసలు ఆ దీక్ష వైభవం ఏమిటో చెప్పుకుంటూ వెడితే అది దానికే సరిపోతుంది నా ఉపన్యాసం అంతా. కాబట్టి అక్కడ వరకు వినండి. ఇప్పుడు ఈ దీక్షలో ఏం జరుగుతుంది అసలు అంటే, గుడ్డు యొక్క పెంకు పగిలిపోతుంది. మీరు గుడ్డు తీసుకొచ్చి చేతిలో పెట్టుకుని కొంచెం ఇలా ఇలా అన్నా కూడా పెంకు పగిలిపోతుంది. కానీ లోపల పిండం పిల్లవదు. ఆ పిండం ఏమైపోతుందంటే ద్రవం కింద కిందకి జారిపోతుంది. అదే గుడ్డు మీద పెంకు ఉండగా, గుడ్డులో పిండం ఉండగా, పక్షి ఆ గుడ్డుని తీసుకుని తన కడుపు కింద పెట్టుకుంటుంది. పెట్టుకుని తన పొట్టని గుడ్డు మీద ఆంచి తాను అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు ఆ పక్షి యొక్క పొట్ట వేడి గుడ్డు పెంకుకు తగిలి, గుడ్డు పెంకు వేడెక్కి ఆ వేడి లోపల ఉన్న పిండానికి తగిలితే లోపల ఉన్న పిండం పక్షి పిల్ల కింద మారడం మొదలు పెడుతుంది. మారి ఈ పెరిగిన పిల్ల ఏం చేస్తుంది? పెంకు పగలగొట్టుకుని ఎగిరిపోతుంది పక్షి అయితే.